ముప్పై ఏళ్ళు ఉంటారు, వారు సత్తా చూపిస్తారు అనేటువంటి వారి కాన్ఫిడెన్స్. ఎందుకంటే ఏ రాజకీయ పార్టీ కైనా ఖచ్చితంగా కాన్ఫిడెన్స్ ఉండాలి.
ఉంటారు, జైల్లో ఉంటారు సార్.
ఏమైనా Congress కూడా ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి రావాలనేటువంటి ఒక బలమైన వారి ఆకాంక్ష వారిది. ఇండిపెండెంట్గా బీజేపీ రావాలని వారికి ఒక ఆకాంక్ష, Janasena అధినేత ముఖ్యమంత్రి అవ్వాలని Janasena ఒక ఆకాంక్ష, చంద్రబాబు నాయుడు గారు పదేళ్ళు కొనసాగాలని TDP వారి ఆకాంక్ష. ఎవరి ఆకాంక్షలు వారికి రాజకీయాలు ఉంటే ఉండకపోతే వారైతే మనుగడ సాగించలేరు ఆ కాన్ఫిడెన్స్ లెవెల్స్ లేకపోతే.
మీరు ఒకటి మర్చిపోయారు సార్, పదేళ్ళు చంద్రబాబు ఉండాలని పవన్ కళ్యాణ్ ఆకాంక్ష, పవన్ కళ్యాణ్ సీఎం అవ్వాలి నాకు అదే.
అది తప్పే ఉంది, తప్పే ఉంది. ఒక మంచి వ్యక్తి అనుభవశాలి రాష్ట్రానికి ఉండాలని ఆయన కోరుకున్నారు. సో ఖచ్చితంగా దాంట్లో ఆయన అభిప్రాయం అది బాబు గారు. సో అయితే మొత్తానికి YCP కి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలను ఎమ్మెల్సీలను రాజ్యసభ సభ్యులను అయితే ఎవరో కూడా డబ్బులు కొనుక్కునేటువంటి పరిస్థితి లేదు.
కేఏ పాల్ కూడా కేఏ పాల్ కూడా తనకు ఒక ఆకాంక్ష ఉందండి, ముఖ్యమంత్రి అవ్వాలని, తర్వాత భారతదేశానికి ప్రధానమంత్రి అవ్వాలని. ఎవరి ఆకాంక్షలు వాళ్ళకు ఉంటాయి, కానీ ఆ ఆకాంక్షలకు తగ్గట్టు పనిచేస్తే అప్పుడు ప్రజలు ఆగమయ్యా వెంకటరెడ్డి గాబర పడకండి.
కానీ కేఏ పాల్ కన్నా ఉంది సార్ ఆకాంక్ష, పవన్ కళ్యాణ్కి లేదు కదా ముఖ్యమంత్రి అవ్వాలని. చంద్రబాబు చెప్పిన అవ్వాలని ఆకాంక్ష లేదు.
ఆగండి ఆగండి సార్, ఆగండి. మీ టైం మీరు మాట్లాడారు కదా, అవసరం లాస్ట్ ఒక నిమిషం మాట్లాడదు, ఆగండి
అది ఒక్కటే మాట
ఎదుటోళ్ళకి మాట్లాడే అవకాశం కల్పించాలి.
ఆగండి ఆగండి. ఇప్పుడు
మాట మాట్లాడాడు
ఏంటి నువ్వు
కాదు కాదు కరెక్ట్ కాదు, మీకు సమయం ఎక్కువ ఇచ్చినప్పుడు దాన్ని మీరు సరే బాబు గారు
కేఏ పాల్ కైనా ఉంది కానీ ఆకాంక్ష పవన్ కళ్యాణ్కి లేదంటున్నా.
ఈ సమయం తీసుకున్నావు, నువ్వు మాట్లాడావు, నేను మాట్లాడలేదు, మధ్యలో ఇంటర్వ్యూ నేను అవ్వలేదు. ఓకే, నా టైం వచ్చి మాట్లాడతా, మీరు మాట్లాడకండి.
మీరు కంటిన్యూ చేయండి సార్, కంటిన్యూ చేయండి కంటిన్యూ చేయండి.
కాదు బ్రదర్, మీకు కంటిన్యూ చేయమనే చెబుతున్నా, మీ అధ్యక్షుడికి ఆకాంక్ష ఉండదు, మీ పచ్చజెండాలు మోయటమే మీ ఎజెండా అని చెప్తున్నా.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పులివెందుల ఎమ్మెల్యే సార్. ఆగవయ్య సార్, ఆపండి ఆపండి చెప్పండి.
కంటిన్యూ చేయండి, అదే కంటిన్యూ చేస్తే మాట్లాడు
ఒక్క నిమిషం ఆగండి సార్, రన్నింగ్ కామెంటరీ దాపండి. జగన్మోహన్ రెడ్డి గారు పులివెందుల ఎమ్మెల్యే కాదని ఎవరల్లా?
జగన్మోహన్ రెడ్డి గారు పులివెందుల ఎమ్మెల్యే, అది ఒప్పుకుంటే ఆయన ఎక్కడ ఉండాలి? పులివెందుల్లో ఉండాలి. లేదు ఆయన నిజంగానే ప్రజల కోసం పెట్టిన పార్టీ, ప్రజల కోసం పుట్టిన నాయకుడైతే ఎక్కడ ఉండాలి? తాడేపల్లిలో ఉండాలి. కానీ ఎక్కడున్నాడు నిజానికి? బెంగళూరు ప్యాలెస్ లో ఏం చేస్తున్నాడు? అందుకు ఈ రోజు ఎమ్మెల్సీలు కానీ, రాజ్యసభ ఎంపీలు కానీ, వీళ్ళ YCP పార్టీ నాయకులు కానీ, మాజీ మంత్రులు కానీ, మాజీ ఎమ్మెల్యేలు కానీ ఆ పార్టీకి రిజైన్ చేసి తెలుగుదేశం పార్టీ, Janasena పార్టీలో చేరడానికి కారణం.
సార్. పవన్ కళ్యాణ్ సొంత ఇల్లు ఎక్కడ ఉంది సార్? హైదరాబాద్ ఫామ్ హౌస్ లో ఉంది. సబ్జెక్ట్ మాట్లాడబోయా, సోది కాదు.
నాయకుడు ప్రజలకు అందుబాటులో ఉండట్లేదు సరికదా, నాయకుడు అందుబాటులో ఉండట్లేదు.
ఓకే.
రేపు పొద్దున మా మీద ఏమైనా దాడులు జరిగినా, లేకపోతే మా మేము చేసిన అవినీతి బయటపడినా, లేకపోతే ఇంకేం జరిగినా ఇంకేం జరిగినా మాకు ధైర్యంగా నిలబడేది ఎవరు, మాకు వెన్నంటి నిలిచేది ఎవరు అని చెప్పి ఆలోచించినప్పుడు జగన్మోహన్ రెడ్డి లేరు అక్కడ. ఎందుకంటే సొంత కుటుంబ సభ్యులకే లేడు ఆయన అందుబాటులోకి, సొంత కుటుంబ సభ్యులనే బయటకు తోసేశాడు. ఈరోజు YCP పార్టీని పట్టుకుని ఎవరైనా, ఇప్పుడు వెంకటరెడ్డి గారు లాంటి వాళ్ళు అంటే ఒప్పుకున్నాక వాయించక తప్పదు అన్నట్టు తప్పదు, ఆయన అధికార ప్రతినిధి ఆయనకు ఒక పోస్ట్ ఇచ్చారు కాబట్టి డిబేట్ల ముందుకు వచ్చి ఏదైనా వాగాలి, ఏదైనా చెప్పాలి, వితండవాదం చేయాలి. కానీ ఈరోజు ప్రభుత్వం తాలూకు పనితీరు చూస్తున్నారు, ఎన్డీఏ తాలూకు పనితీరు చూస్తున్నారు. తెలుగుదేశం, Janasena, బీజేపీ కూటమి పని చేస్తున్న పనితీరును చూసి అక్కడ శాసన మండలిలో కూడా ఎమ్మెల్సీలు మాట్లాడడానికి కూడా మాటలు లేవు. బొత్స సత్యనారాయణ మాట్లాడుతున్నప్పుడు మీరు చూస్తున్నారు చూస్తున్నారు కదా, ఆయన వేస్తున్న ప్రశ్నలు ఏంటి?
ప్రశ్న వేయడానికి కూడా అవకాశం లేకుండా ప్రభుత్వం ముందుకెళ్తుంది. ఇలాంటి తరుణంలో అక్కడ ఎమ్మెల్సీలు కానీ రాజ్యసభ ఎంపీలు కానీ ఎలా కూర్చుంటారు, ఏం మాట్లాడతారు సార్? జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పులివెందుల ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత ఇప్పుడు అసెంబ్లీలో పదకొండు మంది ఉన్నారని చెప్పి వీళ్ళు అసెంబ్లీకి రావట్లేదు సార్. అదేవిధంగా శాసనమండలి కూడా రావడం మానే మానేయచ్చు కదా, అదే నిరసన శాసనమండలిలో కూడా తెలపొచ్చు కదా. అంటే అక్కడ ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి
బలం ఉంది కదా వాళ్ళకి, బలం ఉన్న దగ్గర ఖచ్చితంగా ఫైట్ చేస్తారు ఎవరైనా, బలం లేని దగ్గర ఆగిపోతుంది.
ఏ నాయకుడైనా బలం లేని దగ్గర గట్టిగా నిలబడాలి. అసలే సింహం సింగిల్ గా వస్తుంది, దానికి తోడు పది మంది తోడున్నారు, రావడానికి ఏంటి ప్రాబ్లం? అసెంబ్లీకి రమ్మని చెప్పి స్వయంగా చంద్రబాబు నాయుడు గారు, స్పీకర్ గారు, డిప్యూటీ సీఎం గారు అందరూ కూడా ఆహ్వానిస్తున్నారు. మీరు రండి, అసెంబ్లీలో కూర్చోండి, హుందాగా అసెంబ్లీని నడుపుదాం, ప్రజల కోసం పోరాడదాం అని చెప్పి. ఇంకోటి వెంకటరెడ్డి గారు చెప్తున్నారు, ప్రజల కోసం పెట్టిన పార్టీ అంటే ఇది, ప్రజల కోసం పెట్టిన పార్టీయా? ప్రజా సేవ చేస్తున్నారు మీరు. ఏం చేశారు ఇప్పటి వరకు మీరు? అధికారంలో ఉన్నప్పుడు ప్రజల సొమ్ము ప్రజలకు పంచేయడం కాదు, మీ సొంత డబ్బులు ఎప్పుడైనా పంచారా? అవును, మన వరదల్లో కోటి రూపాయలు ప్రకటించాడు కదా, ఏదా కోటి రూపాయలు
ఇచ్చారా మీకు తెలియకపోతే తెలుసుకోండి, ఓవర్ సొల్లు కబుర్లు కాదు.
జగన్మోహన్ రెడ్డి ఎక్కడ ఇచ్చాడు? ఎవరికి ఇచ్చారు? ఎవరికి ఇచ్చారు?
అసలు మీరు మీరు అసలు మీరు వైఎస్ఆర్ Congress పార్టీ గురించి ప్రశ్నించే హక్కు మీ జనసేనకు లేదు.
ఎవరికి ఇచ్చారు?
ఇప్పుడు జీవితాంతం ఉండదు, గుర్తుపెట్టుకోండి. రోజుకొకరు జెండా మోసే జెండా కూలీలు మీరు.
ప్రజలకు సేవ చేయడం మీ పార్టీ.
మీ బతుకులో ఎవరు జెండా పవన్ కళ్యాణ్ మోయమంటే వాళ్ళు జెండా మోసే బతుకులు.
వెంకటరెడ్డి, నేను అడిగిన ప్రశ్న సమాధానం చెప్పు సార్.
నువ్వు ఇవాళ తెలుగుదేశం కండవా వేసుకొని ప్రచారం చేస్తావు, తెల్లారి సిపిఐ కండవా వేసుకొని ప్రచారం చేస్తావు, ఇంకో రోజు సిపిఎం కండవా వేసుకుంటావు, ఇంకో రోజు బీఎస్పీ
సార్
బ్రహ్మనాయుడు గారు,
కండవా వేసుకుంటావు. మీ
ఆ వద్దులేండి
ఏం చేసినా మేము
బతుకులు అవి, మీ
వెంకటరెడ్డి గారు,
నిజాయితీగా చేసాం.
బ్రహ్మనాయుడు గారు,
బతుకులు, మీ క్యారెక్టర్ సొంత క్యారెక్టర్ ఉండదు మీకు.
మీ దగ్గర డబ్బులు కాపుపడి చేయలే, ప్రజల మీద దోచుకొని తిన్నా మేము, ప్రజల మీద తిన్నా, భూములు గట్ట నాకు తిన్నా మేము.
రోజుకొకరు జెండా మోసే క్యారెక్టర్ మీది. లేదా మీరు రాజకీయ
అర్థమవుతుందా?
బ్రహ్మనాయుడు గారు ఒక మాట
పార్టీయా?
ప్రజాసేవ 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 అని చెప్పి గవర్నమెంట్
మీరు రాజకీయ పార్టీయా?
వెంకటరెడ్డి గారు ఒక నిమిషం ఆగండి.
గవర్నమెంట్
వెంకటరెడ్డి గారు మీరు మాట్లాడే మీ సమయం మాట్లాడారు కదా, ఆగండి.
ఏమంటే ఎట్లాంటి వాళ్ళని ఎవరు జెండా మోయమంటే వాళ్ళు జెండా మోస్తారు.
బాబు గారు కంక్లూజన్ ఇవ్వండి సార్. మీరు ఆగండి వెంకటరెడ్డి గారు, మీరు మాట్లాడారు అయిపోయింది మీ సమయం, దయచేసి ఆగండి.
ఏ ఏ ఎవరి ప్రచారం చేయమంటే అడగలి ప్రచారం అది ఏమంటారు?
కరెక్ట్ కాదు అది. వారికి నచ్చినట్టు వారు వారు వెళ్తారు. వారి పార్టీ ఎవరితో కలవాలో ఎవరితో చేయాలో మీరు చెప్తారా?
అవును సార్, పొత్తు కాదు కాదు
వాళ్ళ పార్టీ వాళ్ళ ఇష్టం, వాళ్ళు నచ్చినటువంటి పార్టీతో కలిసి.
అంతే అంతే సార్ అంతే. ఇవాళ వెళ్ళి మాయావతి గారి జెండా, రేపు వెళ్ళి కమ్యూనిస్టుల జెండా, ఎల్లుండి వెళ్ళి బీజేపీ జెండా.
అవును సార్, ఏదైతే ప్రజలు ఆశీర్వదిస్తే వెళ్తారు ముందుకి, ప్రజలు ఓటేస్తే
అరే మీరు ఒక రాజకీయ పార్టీ, నువ్వు
నేను ఏం చేసినా ప్రజల కోసం
ప్రజలు ఓటేస్తే ముందుకు
ఏమైనా
చేశాను.
వెళ్తారండి.
అధికారంలో ఉండాలి.
వైఎస్ఆర్సీపీ వాళ్ళకి రాజకీయాలు తెలియదు సార్,
తప్పులేదు తప్పులేదు,
మీరు మా పార్టీ గురించి విమర్శ చేయడం ఏంటి
వాళ్ళ
ఎవరు
సార్?
తెలుగుతారు, నాకు అర్థం కాలేదు.
ఏ పార్టీతోటైనా కలవచ్చు, ఇది ప్రజాస్వామ్యంలో కలవకూడదని ఎక్కర్లేదు.
నేను నిజాయితీ ఉంటే జెండా మోసాం.
అంటే మీకు మాయావతి గారి పార్టీ చిన్న చూపు చూస్తున్నారా?
వైఎస్ఆర్సీపీ వాళ్ళకి రాజకీయాలు తెలియవు, వాళ్ళ రాజకీయ నాయకులు కాదు, వాళ్ళు
మీకు మీకు మాయావతి గారి పార్టీ అంటే
సార్ వెళ్ళి పొత్తు పెట్టుకోండి ఈ రోజు కూడా.
వ్యాపారస్తులు వాళ్ళు.
చులకన భావం ఉందా? మీకు
అవును సార్, ఈ రోజు కూడా వెళ్ళి పొత్తు పెట్టుకోండి. మీకు అలవాటే కదా రోజు పొత్తు పెట్టుకోవడం.
చులకన భావం ఉందా మీకు మాయావతి గారి పార్టీ అంటే, బీఎస్పీ పార్టీ అంటే మీకు? తప్పండి అది, అది తప్పది బాబు గారు,
మీరు మీరు కాంట్రవర్సీకి లాగి నన్ను ఏమన్నా చేద్దాం అనుకుంటే నేను మీకు నేను నేను మీ ట్రాప్ లో పడేవాడు కాదు సార్.
వద్దులే.
కంగారు పడుతుంది బ్రహ్మనాయుడు గారు, బ్రహ్మనాయుడు గారు,
ఓకే ఓకే ఓకే, పడ్డ పడే రోజు వచ్చిందిలేండి, పడే రోజు
ఎవరు ఎవరు ట్రాపల్లో
బ్రహ్మనాయుడు గారు కేఏ
పడే రోజు
పడలేదండి.
పాల్ కూడా పార్టీయే, కేఏ పాల్ కూడా పార్టీయే.
వస్తుంది.
రేపు పొద్దున కేఏ పాల్ జెండా కూడా మోస్తారు.
అదే అంటే ఇప్పుడు మీ దృష్టిలో వాళ్ళు ఎవరో మనుషులు కాదు, మీ దృష్టిలో వాళ్ళకి వాళ్ళ మీ దృష్టిలో వాళ్ళు చిన్నోళ్ళు అయితే, ఇప్పుడు మీ దృష్టిలో వాళ్ళంతా చిన్నోళ్ళు, మీ పార్టీ ఆర్థికంగా బలమైన పార్టీ, వాళ్ళ పార్టీ ఆర్థికంగా బలం లేదని చెప్పేసి మాట్లాడుతా ఉన్నారు.
ఎవరు కాదు సార్, డబ్బులు ఇస్తే వాడు జెండా అంటే మోయమంటారు. ఆయన మళ్ళీ ఒక ప్రతినిధి, మళ్ళీ మన మమ్మల్ని క్వశ్చన్ చేయటం మా పార్టీని.
బాబు గారు కంక్లూజన్ ఇవ్వండి.
అవును సార్, అందుకనే అందుక అందుకనే సార్ అధికారంలోకి వచ్చి నాలుగు నెలల పద్నాలుగు ఎకరాల పొలం కొన్నాడు పిఠాపురంలో
సార్ బ్రహ్మనాయుడు గారు, సార్ ఆపనండి, ఆపనండి ఆయన్ని.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఆగండి
శాసనసభ
పవన్ కళ్యాణ్ గారు.
సార్, ఒక్క నిమిషం ఆగండి. బా
మరి వచ్చిన శాలరీతో
డిబేట్లోకి వచ్చి ఏం చేయాలో
ఒక్క
కొన్నాడా?
తెలియదు.
నిమిషం ఆగండి బాబు గారు, కంక్లూజన్ ఇవ్వండి.
మినిమం సెన్స్ లేదు నీకు, మినిమం సెన్స్ లేదు వెంకటరెడ్డి, నీకు మినిమం సెన్స్ లేదా?
వద్దు వద్దులేండి వద్దు.
డిబేట్లోకి వచ్చినప్పుడు ఎలా మాట్లాడాలో తెలీదా?
రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడు మిస్టర్ బాబు.
ఎవరి టైం వాళ్ళు మాట్లాడతారు.
మిస్టర్ బాబు, నాకు నాకు పవన్ కళ్యాణ్ కంటే నీకంటే ఎక్కువ సెన్సే ఉంది, ఓకేనా?
ఇంటర్వెన్షన్ వద్దు, ఇంకా ఇంటర్వెన్షన్ వద్దు, ఇంటర్వెన్షన్ వద్దు అని చెప్తున్నాను నేను. ఆ నీకు బోర్డు సెన్స్ ఉంది, పైగా ఈ మధ్యలో ఇంటర్వ్యూ అవుతారా ఎవరైనా?
నేను నేను ఒక గుర్తింపు
సార్ ఒక్క
విను,
కలిగినటువంటి రాజకీయ పార్టీగా
నిమిషం
రైట్, ఆగండి ఆగండి వెంకటరెడ్డి గారు, ఆగండి
సమాధానం చెప్పు.
బ్రహ్మనాయుడు
సార్.
నేను అడిగిన ప్రశ్న
గారు,
రెండు వేల
సమాధానం చెప్పు దమ్ముంటే.
వెంకటరెడ్డి గారు
పద్నాలుగులోనే ప్రతిపక్ష హోదా తెచ్చుకున్నటువంటి పార్టీగా
నేను అడిగిన ప్రశ్నకి సమాధానం చెప్పు వెంకటరెడ్డి.
ఆగండి సార్, ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం ఆగండి, మీరు ఒక్క నిమిషం ఆగండి.
పదేళ్ల నుంచి పదేళ్ల నుంచి ప్రతిపక్షంగానో అధికార పక్షంగానో మేము రాజకీయ పార్టీగా సింగిల్ గానే మేము ఫైట్ చేస్తున్నాం.
అవన్నీ వద్దు, డిస్కస్ టైం వేస్ట్ డిస్కషన్ వద్దు.
ఇతరులు మా ఇతరులు మాట్లాడేటప్పుడు డిస్టర్బ్ చేయడం సైన్స్ సైన్స్ కాదు.
మీరు చేద్దరు కానీ ఫైట్ టైం వేస్ట్ డిస్కషన్ వద్దు దయచేసి. బాబు గారు కంక్లూజన్ ఇవ్వండి బాబు గారు.
సార్ ఏం లేదు సార్, ఇప్పుడు వీళ్ళు నేను అడిగిన ప్రశ్న ఏంటి, దానికి సమాధానం చెప్పడం మానేసి వితండవాదం చేస్తాడంటే ప్రజాసేవ చేయడానికి పెట్టిన పార్టీ అని అంటున్నాడు.
అడగండి ప్రశ్న అడగండి, ఒకటి కాదు రెండు అడుగులు అయితే ఏంటి అడగండి ప్రశ్న,
వీళ్ళు చేసిన మీరు మధ్యలో మాట్లాడకుండా ఉంటే బాగుంటుంది. ఓకే, మాకు ఇంకా ఉంటాయి.
మీరు ప్రశ్న అడగాలి కదా.
మీరు ఇంకా నూట యాభై ఒకటి ఫేవర్లో ఉన్నట్టున్నారు, నూట లేదు ఇప్పుడు మీకు నోరు వినండి.
వద్దులేండి, ఇక టైం వేస్ట్ డిస్కషన్ వద్దు దయచేసి. కంక్లూడ్ చేయండి బాబు గారు, కంక్లూజన్ ఇచ్చేసేయండి ఇచ్చేసేయండి.
ఏంటమ్మా ఏంటి అర్థం కాలేదు.
మరి కొంతమంది ఇంకెవరు వచ్చేటట్టు ఉన్నారు ఎమ్మెల్సీలు, ఇంకెవరు YCP నుంచి ఇంకెంతమంది
ప్రజాసేవ ప్రజాసేవ
ఆయన ఇంకెవరిని కొనుక్కుంటున్నారని అడుగుతున్నాడు ఆయన, చెప్పండి ఎంతమంది కొనుక్కుంటున్నారండి?
ఎమ్మెల్సీలు ఎమ్మెల్యేలు మీ పార్టీలో జాయిన్ అయ్యే వాళ్ళు ఉన్నారు? ఇప్పుడు జయమంగళ వెంకటరమణ గారు వైఎస్ఆర్ Congress పార్టీ ఎమ్మెల్సీగా రాజీనామా చేసిన తర్వాత Janasena లోనే చేరతారా, TDP లో జాయిన్ అవుతారా, బీజేపీలో జాయిన్ అవుతారా, ఏ పార్టీలో జాయిన్ అవుతారు అది చెప్పి కంక్లూడ్ చేసేయండి.
వాళ్ళ చాయిస్ బట్టి వాళ్ళకి ఏ ఏ పార్టీ నచ్చితే ఆ పార్టీలో జాయిన్ అవుతారండి, దానికి మేము.
Right,
కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారు తప్పించి మిగతా వాళ్ళందరూ ఆల్రెడీ వైఎస్ షర్మిల గారు బయటకు వెళ్ళిపోయి Congress పార్టీలో చేరారు, Congress party ఆవిడ నడిపిస్తున్నారు.
okay,
సొంత చెల్లెల్ని ఆ, అక్రమ సంబంధాలు కట్టి పేపర్లో న్యూస్ సోషల్ మీడియాలో నచ్చినట్టుగా రాస్తున్న వీళ్ళు పార్టీలకి మేము సపోర్ట్ చేసినంత మాత్రం
మళ్ళీ ఇదే అబద్ధాల ప్రచారాల, ఇదే అబద్ధాల ప్రచారాల, మీరు మాత్రం మీ బతుకులు ఇంతేనా?
right right right
ఇంపార్టెంట్.
ఆమె షర్మిల
మీరు మాట
అంటే మనం కడుపు అన్నమే అంటున్నాం కదా, రోజు ఇదేనా అసభ్య
చెప్పిందండి బయటకు వచ్చి.
ఆగండి ఆగండి మీరు ఆగండి వెంకటరెడ్డి గారు, ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఆగండి.
మాటలు? మరి లేకపోతే ఎవరండి తప్పుడు ప్రచారం చేసింది? వీళ్ళు తప్పుడు మాటలు మాట్లాడతారు రోజు ఇదే డిబేట్లు.
అవన్నీ వద్దులేండి, ఆ డిస్కషన్ వద్దులేండి, సమయం లేదు దయచేసి ఆగండి.
ఆమె షర్మిల
బాబు గారు, శ్రీనివాస్ చౌదరి గారు కంక్లూజన్ ఇవ్వండి.
ఎన్నిసార్లు చెప్పినా వీళ్ళకి, ఎన్నిసార్లు మెట్లు కూడా వీళ్ళకి బుద్ధి రాదు సార్.
వెంకటరెడ్డి గారు ఒక్క నిమిషం ఆగండి, సమయం లేదు, ఒక్క నిమిషం, అవన్నీ వేస్ట్ డిస్కషన్ లేదు, ఒక్క నిమిషం ఆగండి.
చెప్తున్నారు.
శ్రీనివాస్ చౌదరి గారు, ఇంకెంతమంది ఎమ్మెల్సీలు రాబోతున్నారు, ఇంకెంత?